మొన్న వీడియోలో Babbu ఇమ్రాన్తో చెప్పింది కదా, ఇంకా అమ్మాయిలు వద్దు, నువ్వు ఇంకా సత్తాయ నిన్ను చెప్పిన మాట వింటా అని అన్నాడు కదా. అయితే నేను వాళ్ళ Babbu పైన ఏం ప్రాంక్ చేస్తా అంటే, మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి ఒక ఆమె ఉంది Babbu, అయితే నీతో వీడియో చేస్తుంది అంట ఆమె, ఆమె మంచిగా ఉంటుంది, నేను ఇట్లా రెచ్చగొడతా బబ్బుని.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
Babbu మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి ఒక ఆమె ఉంది, వీడియో చేస్తుందంట.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
అరే నేను చెయ్యని చెప్పిన కదా ఆల్రెడీ. నేను అన్నకి ఏమి చెప్పిన అనుకుంటున్నాను? అన్న నేను ఇంకా ఓన్కి టెన్షన్ పెట్ట, నేను నీకు అసలు టెన్షన్ పెట్టా అని చెప్పిన నేను.
ఒక వీడియోకి ఏం కానీ ఆల్రెడీ ఒప్పేసుకున్నా మా తమ్ముడు చేస్తాడని చెప్పి.
నేను ఒప్పుకోలేదు. నేను ఎందుకు చేయాలా, ఎందుకు చేయాలా?
ఎందుకు
అవును ఇప్పుడు వచ్చింది, చెయ్యను మానేసిన. చాలా ఇంకేమని చెప్పాలా? ఓ
లాస్ట్ టైం అడుగుతున్నాను, చేస్తావా చేయవా?
ఎన్నిసార్లు అడిగినా నేను చెయ్యను. ఏ
Welcome back to Pareshan Babbu zero seven. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న వీడియోలో Babbu ఇమ్రాన్తో చెప్పింది కదా, ఇంకా అమ్మాయిలు వద్దు, నువ్వు ఇంకా సత్తాయ నిన్ను చెప్పిన మాట వింటా అని అన్నాడు కదా. అయితే నేను వాళ్ళ Babbu పైన ఏం ప్రాంక్ చేస్తా అంటే, మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి ఒక ఆమె ఉంది Babbu, అయితే నీతో వీడియో చేస్తుంది అంట ఆమె, ఆమె మంచిగా ఉంటుంది, నేను ఇట్లా రెచ్చగొడతా బబ్బుని.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
ఆయన ఎంతగానో మాట మీద ఉన్నాడో చూద్దాం. ఇప్పుడు Babbu వచ్చే టైం అయింది, వచ్చినాక వీడియో స్టార్ట్ చేస్తా.
A few minutes later. A few moments later.
మళ్ళీ డాడీ
రాలే. గేమ్ ఆడుతూనే ఉంటావా
బోరు కొడుతుంది.
ఇంకా? Babbu మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి ఒక ఆమె ఉంది, వీడియో చేస్తుందంట.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఇప్పుడు ఎవరు
నేను అక్కడ మాట ఇచ్చిన మా ఫ్రెండ్ వాళ్ళకి, ఎందుకొద్దు,
ఎవరు ఏ ఎందుకు నేను నేను మొన్ననే ఏమైంది చూసినావా? నా కాళ్ళకి ఇంత పెద్ద లొల్లి
మనకు మాట ఇచ్చేసిన నేను చేస్తాడనేసి,
ఏంటిది? వద్దు అన్నని అడుక్కో, నేను చెయ్యను చెప్పు, వద్దని చెప్పు.
నీతో చేస్తాడని చెప్పిన నేను,
ఏంది నాతోని?
వాళ్ళు నీతో చేస్తా అన్నాడు.
ఏ మా కాడకి చెప్పి లోపల పో, నాకు మంటలు వేస్తుంది అప్పటి నుంచి ఆటలు అని చెప్పినాను.
బయలుదేరమ్మా, బయలుదేరు బయలుదేరు.
నువ్వు గేమ్ ఆపు.
Babbu చెప్పు, ఒక వీడియో ఏ పిల్లతో.
ఏంది? ఏం వీడియో?
ఏదో ఒక వీడియో.
ఏం చేయాలా చెప్పినా చెయ్యనని.
నేను వాళ్ళకి మాట ఇచ్చినా కదా,
అయితే నాకు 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 చెప్పిన ఏమన్నా మాట ఏమంటారు?
ఇప్పుడు నా మాట పోతుంది.
ఆ పోనీ నాకు చెప్పించిన ఏమన్నా మాట.
పోనీ ఏంది,
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ఆ ఎవరో తెలియదు నాకు, మాట్లాడాలంట నేను. ఓ లోపడే ఓ ఏ ఓ నేనే మొన్న నేను అన్నకి మాట ఇచ్చిన, నేను కూడా వద్దని చెప్పి.
మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లె. ఒక వీడియో చెయ్యి, ఏం కాదు.
వద్దు అన్న అడుగు చేస్తా,
అడుగుతా, ఇప్పుడే కాదు, ఫస్ట్ నువ్వు ఒప్పుకుంటే అప్పుడు అడుగుతా నేను.
అడుగు ఫస్ట్. అన్నప్పుడు నేను ఒప్పుకుంటా.
ఇప్పుడు వాళ్ళు మాట ఇచ్చేసి చేస్తావని,
చెయ్యడని చెప్పు, ఓ చెయ్యడని చెప్పు, నేను చెయ్యను.
నువ్వు చేస్తావని చెప్పిన ఆల్రెడీ నేను.
నేనెప్పుడు నేను నాకు చెప్పినా మరి చేస్తా అని చెప్పి నేను చెప్పినా నీకు?
ఎందుకు అరుస్తున్నావు?
మరి నేను చెప్పినా నీకు నేను చేస్తా అని చెప్పి యాక్టింగ్ చేసుకుంటా.
అందరితో చేస్తున్నావు కదా మరి.
ఓ అందుకే మానేసిన కదా ఇప్పుడు నేను. మళ్ళీ జర గేమ్ ఆడుకునే మళ్ళీ
ఫోన్ అప్పుడు ఫస్ట్
ఫోన్ ఫోన్ జోలికి రాకు, ఫోన్ జోలికి రాకు.
మనుషులు మాట్లాడుతున్నారు ఈడ,
నేను అదే ఆగు, ఇగో ఒక రౌండ్ ఉంది అయిపోయినాక మాట్లాడు రెండు నిమిషాలు. నన్ను టార్చర్ చేయకు మళ్ళీ. బో
నేను వెళ్ళిపో వెళ్ళిపోమంటుంటే నువ్వు మళ్ళీ మళ్ళీ వస్తున్నావు.
ఒర్రిపియకు,
నువ్వే అరుస్తున్నావు.
నువ్వు ఒర్రిపిస్తున్నావు.
ఫస్ట్ ఫోన్ మాట్లాడుతున్నానా Babbu నేను?
ఆ సాగు నేను
నేను ఫస్ట్ నా మాట. ఒక వీడియో చెయ్యి, ఏం కాదు.
ఏంది
ఫోన్ పక్కన.
ఎందుకు కొడుతున్నావు? అరే నేను చెయ్యని చెప్పిన కదా ఆల్రెడీ. నేను అన్నకి ఏమి చెప్పినా అనుకుంటున్నాను? అన్న నేను నీకు ఎవరికి టెన్షన్ పెట్ట, నేను నీకు అసలు టెన్షన్ పెట్టా అని చెప్పినా నేను.
ఒక ఒక వీడియో ఏంటికి ఏమవుతుంది
చేయను నేను. ఎవరు నాకు నాకు ఇష్టం ఉంటేనే చేస్తాను నేను, నేను చెయ్యను. ఓ నాకు అరే అన్న అన్న వద్దన్నాడు కదా, నేను చెయ్యను.
అంటే ఏమి ఇష్టం ఉండాలా?
అన్న అడుక్కో, అన్న ఒక వీడియో అంటా అన్న పాపం ఇట్లా అని చెప్పి నేను చేస్తాను.
అడుగుతా.
అడుగు ఫస్ట్ నాకు ఫోన్ ఫోన్ చేసుకో, ఫోన్ చేసి ఫోన్ చేసి ఏంటిది నేను ఒప్పుకోను.
ఫస్ట్ నువ్వు ఒప్పుకో, ఫస్ట్ నువ్వు ఒప్పుకో, అప్పుడు ఫస్ట్ నువ్వు ఒప్పుకో.
ఫస్ట్ అన్న ఒప్పి నేను ఒప్పుకుంటా, అన్న ఒప్పి నేను ఎట్లా ఒప్పుకోను, నేను కూడా వస్తాను. నన్ను ఒప్పుకుంటా, అన్న ఒప్పి.
చేసి మరి ఫోన్ చేసి మరి అడుగు అడుగుతా.
ఓ నేను చెయ్యను. నీ ఫోన్లతో చేసుకో, మమ్మీ ఫోన్లతో చేసుకో.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఎక్కువ మీ దోస్తులు కాదు ఎవరు కాదు, నేను ఎందుకు చేయాలి? నేనే చెయ్యను నేను.
ఎందుకు చేయవు? అందరూ చదివి చేసినావు కదా, అందరూ చదివినప్పుడు
ఏంటిది? అరే అప్పుడు నేను అన్నకు చెప్పిన, ఇప్పుడు వద్దు నేను అన్న. అరే అన్న టెన్షన్ మమ్మీ
నేను కూడా చెప్తా, నేను కూడా చెప్తాను.
ఏ
నేను మమ్మీకి అడిగిన ఆల్రెడీ.
ఈ టార్చర్ పెడుతుంది. దోస్తు ఎవరు ఉన్నారంటే అలా చెల్లెని ఛానల్లో పెట్టుకోవాలంట.
అరే ఏంటంటే టార్చర్ చేస్తున్నా చెప్పు.
నేను చెప్పిన నాకు ఆల్రెడీ ఒప్పుకుంది, ఆయనకు అడుగు అన్నది.
నేనేంది జై జరుగు, టార్చర్ చేయకు నీ అమ్మ బో. నాకు నాకు చార్జర్ నాకు చార్జర్ ఇవ్వాలి.
ఫస్ట్ కూర్చో ఈడ.
నన్ను
చార్జర్ కాదు, ఆగు ఫస్ట్ మాట్లాడు. మమ్మీ ఆల్రెడీ మమ్మీ చెప్పిన చెప్పు, చేస్తావా చేయమా?
ఏంది ఏం చేయాలి?
నేను వాళ్ళకి ఆల్రెడీ మాట ఇచ్చేసిన వీడియో
నేను చెయ్యను చెయ్యను.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.
నేను మాకు ఒక మాట ఇచ్చిన Babbu, నేను
అయితే నేను మాట ఇచ్చిన అన్నకి.
నేను అన్నకు అడుగుతా,
ఏంది అన్నకు అడుగుతా? అరే ఈరోజే ఆపరేషన్ అయింది అమ్మ అంటే ఆయనకి
ఈరోజే అడగను, తక్కువ అయిపోయినా అడుగుతా.
ఏంటిది అవసరం లేదు.
ఎందుకు వస్తున్నా?
ఏంటికి అవసరం లేదు? మీ దోస్తుల మీద తిడుతున్నా నాకు, పో అవసరం లేదు.
నువ్వు యాక్టింగ్ చేయకు, నీకన్నా మాట పోతుంది.
అయ్యి ఎవరే ఏంది? సరే నువ్వు పెట్టుకో వేరే.
ఆ పిల్ల బాగుంటుంది Babbu.
అయ్యే నాకు నాకు నచ్చదు మళ్ళీ ఎవరు, పో టార్చర్ చేయకు.
అబ్బా
ఏంది అప్ప అంట అబ్బా నీ కాలు మొక్కితేనే అమ్మ ఓ టార్చర్ చేయకు, నవ్వు వస్తుంది ఒక దిక్కు, నవ్వాలి ఏడవాలి అర్థమవుతుంది. రోహిత్ బాబు ఫోన్ చేయను, పోతా బయటికి వెళ్తా.
ఫస్ట్ నువ్వు మాట్లాడు.
నేను మాట్లాడను.
మమ్మీ
ఏం చేయను
ఎందుకు కొడుతున్నావు?
పో, నేను చెయ్యని చెప్పినా కదా. మీ దోస్తుల గురించి నన్ను టార్చర్ చేస్తున్నావు, పో నువ్వు చేసుకోపో.
మమ్మీ
దొక్కలో ఇదేమి లైఫ్, ఇష్కుల్లో పడేసి నన్ను మీద ఎక్కి తొక్కుతున్నదే.
చెప్పడానికి నేను చెప్పినా నీకు
మీరు నేను చెప్పాను. ఏ నువ్వు ఎవరు చెప్పినా నేను ఓ టార్చర్ చేసుకుంటా.
Babbu ఒక వీడియో Babbu, ఏం కాదు, నా మాట పోతుంది Babbu మళ్ళీ వాళ్ళ దగ్గర.
ఏం చేయాలా? నీ మాట పోతా అంటే నా అన్న దగ్గర నా మాట పోదా?
ఏం చెప్పావురా?
ఒకటి వేస్తే ఏం కాదు.
పోతుంది.
ఇన్ని రోజులు చేసినప్పుడు లేదా?
ఎన్ని వీడియోలు చేసినా పోతుంది.
ఇన్ని రోజులు చేసినప్పుడు లేదా?
లేదు
ఎందుకు లేదు? ఒక్క జై ఏం కాదు, అలాంటి కంటెంట్ ఏం కాదు. ఎప్పట్లేగా నేను
ఏమని ఏమని చేయాలా సార్? ఏమని చేయాలి చెప్పు, కంటెంట్ చెప్పు.
ఏదో ఒకటి ఇట్లా ప్రాంక్ వీడియో అట్లా.
నేను ఎందుకు చేయాలి? ఆమె ఫేమనికి వస్తారా?
అంతకుముందు వాళ్ళు వాళ్ళు ఫేమస్ ఉన్నప్పుడు వచ్చినారా?
ఎందుకు సార్? ఎందుకు ఎందుకు ఏంటిది? ఏమున్నప్పుడు ఏం రాలేదు.
ఒక్కటే వీడియో ఉన్నది ఆమె అంతే.
ఎందుకు ఎందుకు
ఏమో నువ్వు అంటే ఇష్టం ఆమెకి, నీ ఫ్యాన్ అంట.
వచ్చి అవసరం. ఫ్యాన్ అంటే నార్మల్ ఇట్లా హాయ్ చెప్పిస్తా అంతే.
చీయా
వీడియో మొత్తం ఫుల్ లెంత్లో పెట్టాను.
మొత్తం మొత్తం ఏమైనా చేయమని చెప్పట్లే, ఒక వీడియో ఏమో చెప్పాను అంతే.
ఏమని చేయాలా? ఒక కంటెంట్ చెప్పి చేస్తా.
ఏదో ఒకటి ఫ్రెండ్ అని చెప్పు, లేక ఆ చెల్లి అని చెప్పి
ఫ్రెండ్ అని ఎందుకు చెప్తా చెప్పాను నేను. ఏదో ఒకటి చెప్పుకుంటా. వద్దా? అయినా వద్దు, ఆయన వద్దన్నాడు మళ్ళా వద్దు.
చెప్పుతున్నావు చెప్పు నువ్వు. నేను అడుగుతా అన్నకి, అడుగుతా ఇప్పుడే కాదు
అడుక్కో, ఫోన్ చేసిస్తా, చేస్తున్నా.
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
మళ్ళీ మా ఫ్రెండ్ ఫీల్ అవుతుంది Babbu, నాకు మాట ఇచ్చిన
ఏంటి ఫీల్ అవుతాడు? అన్న ఫీల్ కాడా?
వాళ్ళ మమ్మీకి కూడా చెప్పింది.
అన్న ఫీల్ కాడా?
అన్నెందుకు ఫీల్ అవుతాడు?
ఓరే దోస్తులు, ఎన్ని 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 నెలలు అవుతుంది పరిచయం వెనకాల?
అబ్బా స్కూల్ ఫ్రెండ్,
ఎన్ని నెలలు అవుతుంది? ఏ ఏ క్లాసు?
యూకేజీ.
పోయా అమ్మ, టార్చర్ చేయకు నువ్వు. మళ్ళీ ప్లీజ్, ఎందుకు ఇలా సతాయిస్తున్నావు నన్ను? మనం నిద్ర
రేపు ఆమె వస్తా అని చెప్పింది మా ఫ్రెండ్.
రాని మాట్లాడతా, చెప్పుకుంటా నేను. ఇట్లా వద్దు అని నేను చెప్తాను మా కంపెనీ
Babbu వాళ్ళు ఫీల్ అవుతారు Babbu.
అయితే. కానీ నాగా కానీ
ఒక్క వేళకి ఏం కానీ ఆవిడ ఒప్పేసుకున్నాను మా తమ్ముడు చేస్తాడని చెప్పి.
నేను ఒప్పుకోలేదు. నేను ఎందుకు చేయాలా, ఎందుకు చేయాలా నేను?
ఎందుకు
అంతుంటే అన్న అడుక్కొని చేసుకో, నేను చెయ్యను.
అన్న అడుగుతా అడుగుతా.
అన్న అడుగు, నేను చెయ్యను, నేను చెయ్యను. వాళ్ళు అడుక్కో, నేను చెయ్యను.
ఇప్పుడు చేస్తాను కదా అన్న అడిగితే, అన్న అడిగితే చేస్తాను కదా.
సరే అన్న అడుగు, అడుగు నాకు అడిగి నన్ను అడుగు, ఇట్లా ఊరికే అడగకు నన్ను. ఫస్ట్ నన్ను అడుగు, అన్న అడుగు ఫస్ట్.
ఫస్ట్ నీకు ఇంట్రెస్ట్ ఉంది చెప్పు అడుగుతా.
నాకు లేదు ఇంట్రెస్ట్, లేదు నాకు,
నీకు ఇంట్రెస్ట్ ఉంది కానీ యాక్టింగ్ చేస్తున్నావు, అర్థమవుతుంది.
నాకు లేదు. మళ్ళీ
ఎన్ని అవుతున్నావు మరి?
నాకు నీ ముఖం చేసే నవ్వు వస్తుంది. ఓ నాకు లేదు,
మనసులోన మాట నీకు చెప్పలేకపోతున్నా.
అయితే నీకు ఇంట్రెస్ట్ ఉంది అయితే.
పోనప్పుడు లేదు. అలా ఇంకా కొట్టాలా? ఓ టార్చర్ చేయకే అమ్మ, నిద్ర వస్తుంది, పొద్దున్న నుంచి అలసిపోయినా.
నేను కూడా ఏం కాలేదు పొద్దున్న నుంచి.
ఏం చేసినావు?
ఏం చేసినా ట్రిప్ పోయినా.
ట్రిప్కి పోతే ఎగరనికే పోయింది.
ఇప్పుడు అవన్నీ కాదు, నువ్వు చేస్తావా చెయ్యవా?
చెయ్యను, అన్న అడుక్కునే చెయ్యను.
నేను అన్నకు అడుగుతా. ఇందాక చేస్తాను కదా,
నాకు నా ఇష్టం, నేను ఏమైనా రెండు మాటలు మాట్లాడతాను, నేను అన్న అడుక్కునే చెయ్యను.
అదే తెలుసు మాకు రెండు మంది మాట్లాడతాం అనేసి.
మూడు మాటలు మాట్లాడతా, ఏం చేస్తావు?
తెలియదు అది పెద్ద వేస్ట్ కానీ.
మంచిది పో, నువ్వు పెద్ద వేస్ట్ దాన్ని, అర్థమవుతుంది ఎవడు వేస్ట్.
సరే నాకు అర్థమవుతుంది.
మంచి పానం గురించి ఆలోచిస్తారు, ఇజ్జత్ కోసం ఆలోచిస్తారు, వేస్ట్.
అబ్బా ఎన్ని రోజులు ఏడవైంది నీ ఇజ్జత్ మరి మంచి పనులు.
ఏంటి
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఇప్పుడు మంచిగా నేను ఇప్పటిదాకా తెలివి లేకుండా, ఎప్పుడు తెలివి వచ్చింది, ఎప్పుడు తెలివి వచ్చింది, ఎప్పుడు వచ్చింది కదా అంటున్నా, అందుకే చెయ్యను.
మరి ఇజ్జత్ అంటున్నావు కదా, ఆ ఇన్ని రోజులు ఏడవైంది మరి. వచ్చింది.
తెలుగు తెలుగు నాకు కూడా చేస్తే పిచ్చోడు అంటారు.
అబ్బా నీ సంవత్సరం చేసినప్పుడు తెలివి లేదు, ఇప్పుడు సడన్గా వచ్చేసింది నీకు తెలివి.
సరే అవును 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 ఇప్పుడు వచ్చింది, చెయ్యను, మానేసిన. చాలా ఇంకేమని చెప్పాలా? ఓ
లాస్ట్ టైం అడుగుతున్నా, చేస్తావా చేయవా?
ఎన్నిసార్లు అడిగినా నేను చెయ్యను. ఏ చెయ్యను.
అరే కుర్చీలో ఎందుకు ఎత్తేస్తున్నావురా?
కుర్చీలు నీవి కావు.
ఎందుకు మరి చెప్తుంటే ఎందుకు ఎక్కువ యాక్టింగ్ చేస్తుంది?
కుర్చీలో ఎందుకు ఎత్తేస్తున్నావు? ఆ చెప్పు మాటలతోని.
ఇట్రా Babbu.
కుర్చీలో ఎత్తేసి తిరిగిపోతే మళ్ళీ కొట్టావు.
కొంట వద్దు అన్నప్పుడు వద్దు.
తిక్క తిక్కగున్నదే, నీ కిక్కు నాకు ఎక్కనన్నదే.
చేస్తావా చేయ ఒకటే మాట.
చెయ్యను. ఏం చేస్తావు?
ఆ, మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పైతే చేయనని.
చెప్పు. ఫోన్ చేసి ఫోన్ చేసి చెప్పుకుంటా చెయ్యను, ఇంకోసారి మొక్కతో మాట్లాడుకొని చెప్తా. ఇక్కడ నువ్వు అంతకున్నావు, మీ దోస్తులు అంతకున్నారు.
అవును, పెద్ద మంచోడిని మరి.
మంచిగా నేను గలీజానే. ఎందుకు చేయాలి వీడియో? గలీజానే చెయ్యను పో.
నిన్న మరి ఏం చేస్తావు మరి?
ఎన్ని రోజులు గలీజోని, ఇప్పుడు గలీజోని.
తెలుసు మాకు అది.
ఏ ఎక్కువ మాట్లాడకు నన్ను.
నువ్వు ఎక్కువ మాట్లాడు.
మమ్మీ రెచ్చగొడుతుంది మమ్మీ ఊరుకున్న కొద్దీ.
ఎందుకురా ఊరుకోరా, ఎందుకు వచ్చిందా?
రెచ్చికొడితే రెచ్చిపోతావా?
కొడుతుగా రెచ్చిపోను, బాగా కొడతా.
మీకు నువ్వంటేనే ఇష్టం అంట, నీతోనే చేస్తుందంట.
ఏ నా నేను చెయ్యను, చెప్పినా చెయ్యను నేను.
నీకు చేయాలని ఉంది లోపల, కానీ అవు మరి ఎందుకు మరి మొక్క అట్లా
నాకు లేదు మళ్ళీ. ఏ లేదు సావు, నేను ఏమని చేసుకో, నేను నేను చెయ్యను.
మెల్ల నవ్వుతున్నావు కనిపించకుండా?
సరే మళ్ళీ, సరే నాకు చేయాలని ఉంది కానీ నేను చేయను అన్న అన్న నిజం చెప్పాలంటే నాకు చేయాలని.
తెలుసు. ఏం కదా అన్న చెప్పుకుంటా, అన్న నేను అడుగుతా.
ఏంటి ఏమని?
ఒకటే వీడియో మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి అంట, నార్మల్గా ఫ్యాన్ లెక్క వచ్చి చేస్తుంది.
అవసరం బా, ఎందుకు ఇట్లా టార్చర్ చేస్తున్నావు నన్ను నువ్వు?
ఎందుకిలా నా కర్మ?
ఒక వీడియో ఏం కాదు అన్నకు అడుగుతలే నేను.
ఏంటిది? చెయ్యను చెయ్యను.
Babbu వాళ్ళ మమ్మీ కూడా ఫోన్ చేసింది, Babbu వాళ్ళ మమ్మీ కూడా చెప్పిన నేను.
వాళ్ళ మమ్మీ కూడా చెప్పుకుంటా అంటే నేను వాళ్ళ ఆడపిల్లలతో చేయము, నాకు పేరు ఖరాబ్ అవుతుంది మళ్ళీ. ఎందుకు చెయ్యను?
అబ్బా ఇంతకుముందు ఆమె అడిగితే ఇంతకుముందు చేసినావు కదా అని.
ఇంతకుముందుకు ఇంకా ఖరాబ్ అయిపోయింది, ఇప్పుడు ఇంకా ఖరాబ్ అవుతుంది చేస్తే. అర్థమైందా? మొన్న వీడియోలో ఏం చెప్పాను, వీడియో అది వీడియోని కూడా నేను నిజంగానే చెప్పాను, నన్ను ఓవరొద్దు అన్న నాకు అవసరం లేదు.
ఏంటి నిజంగా? ఏంటి నిజంగా?
ఏంటిది?
ఏం నిజంగా అయిపోయాను?
నిజంగా ఓవరొద్దు అంటున్నాను నేను. అదే ముట్టకు తెలుగు టార్చర్ చేస్తున్నా పొద్దున్న నుంచి, పొద్దున్న నుంచి అంటున్నా.
అసలు పొద్దున్న ఇంట్లో ఉన్నావా? నేను ఉన్నాను ఇంట్లో.
ఇంటి ఇంటికి ఇంటికి వచ్చినప్పటి నుంచి పల్కా తింటున్నాం వాళ్ళు, ఆకలి అవుతుంది.
నువ్వు పొద్దున్న నుంచి అంటున్నావు.
ఓ మమ్మీ, అరే దీన్ని మాట్లాడకని చెప్పి
ఒక్క వీడియో వెయ్యి ఏం కాదు, నా మాట పోతుంది.
చెయ్యను.
నేను మమ్మీతో కూడా మాట్లాడిపించినారు మమ్మీతో.
నేను ఇద్దరికి చెప్పలేనురా.
హలో హలో హాయ్, నేను మళ్ళీ చేస్తావు.
ఎవరు ఇప్పుడు?
ఏం చేస్తా ఇంట్లో మళ్ళీ చేస్తా, నీకెందుకు?
ఎవరు మరి?
ఒకడు ఆడోళ్ళంటేనే సిగ్గుపడతాడు.
అమ్మాయితో అయితే మాట్లాడుచుకుని అమ్మతో వీడియో చేయొద్దంట.
ఎవరైనా సరే అమ్మాయిలు కాదు మొగలాడు.
మళ్ళీ చేస్తా హాయ్ ఎందుకు అంటున్నా మరి?
ఆయకి చెప్పొద్దా, మొగలకు చెప్పొద్దు ఆయకి.
చెప్పురా అనాలా, చెప్పురా అని చెప్పాలా?
నేను అంతే మళ్ళీ నేను ఎట్లా మాట్లాడతా నీకు? అవునా మమ్మీ ఊకే అటు ఇటు పోయి అన్నీ తీస్తుంది మమ్మీ.
పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం మనం చేయక ఇంతకు మించింది ఏముంది?
ఏగో లాస్ట్ టైం అడుగుతున్నా, నా మాటకు వాల్యూ ఇస్తావా లేవా? నా మాటకు వాల్యూ ఇస్తావా లేవా?
ఏమని?
వీడియో ఎందుకు పెడుతున్నావు? ఒక నిమిషం ఆగు, అతను మాట్లాడు.
చెప్పు మళ్ళీ, ఏం ఏం వాల్యూ నీకు?
నా మాటకి
ఏం మాటకి ఏమని ఇయ్యాల వాల్యూ?
నేను నా మాట పోతుంది Babbu, నేను ఆల్రెడీ మాట ఇచ్చేసిన వాళ్ళకి.
పోనీ నాకు అన్న దగ్గర పోవాలా? ముఖం ఉంటుందా నా దగ్గర? అన్న దగ్గర ఏంటిది?
నేను అడుగుతాను చెప్పిన అన్నకి, నేను అడుగుతా ఒక వీడియోకి ఏం కాదన్నా అని.
వద్దు వద్దు, నేను అడగను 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 ఏమైనా చేసుకో, అడగను, నన్ను టార్చర్ చేయకు.
ఇంకో ఇంతసేపు మంచిగా అయినా నేను తర్వాత కొట్టి అడుగుతా,
కొడతావా? కొట్టేది ఏమవుతుంది?
కొడతా నిజంగానే,
మీ దోస్తుల కోసం నన్ను కొడతావా?
దోస్తుల కోసం కాదు.
మరి ఎందుకు కొడతావు?
అక్కడ నా మాట పోతుంది.
నేను ఎక్కువ, మీ దోస్తులు ఎక్కువ?
నిజం చెప్పు నేనంటే నీకు ఎంత ఇష్టం?
లాస్ట్ టైం అడుగుతున్నా, చేస్తావా చేయవా?
నా ఆకలి అవుతుంది ఫస్ట్ అన్నమే నాకు.
నువ్వు అది చెప్తేనే అన్నం వేస్తా,
మమ్మీ అరే ఈ అన్న తిండికి కూడా ఇట్లా టార్చర్ చేస్తుంది మమ్మీ.
నేను నాకు బాగోక పడుకుంటాను, నన్ను ఎందుకు సతాయిస్తున్నారు?
మరి నన్ను టార్చర్ చేస్తే లేదు
చేస్తా అని చెప్పు, నేను అన్నం వేస్తా.
ఏంటిది? వద్దు వద్దు, నాకు తిండి లేకపోయినా పర్లే.
ఏంది మళ్ళీ టైం అప్పుడు?
అరే మమ్మీ అలా దోస్తుల కోసం నన్ను ఎండ పెడుతుంది, అది కొడతావు, టార్చర్ చేస్తుంది ఎందుకు?
ఆ? ఏమంటే కాలేజ్ నుంచి వచ్చిన దగ్గర నుంచి అదే తినేస్తుంది ఆ మాటనే. ఆ
నువ్వు మాట ఇచ్చినా మరి ఇవాళ
అవసరం లేదని చెప్పినా కదా. ఓరు నేను కూడా అన్నకు మాట ఇచ్చిన, ఇవాళ కాదు నిన్న.
నేను అదే చెప్పిన, నిన్ను ఒప్పిపించుకుంటా అన్నారు, ఒప్పించుకో అని చెప్పిన.
నేను ఎందుకు ఒప్పుకుంటా? సచిన ఒప్పుకోను నేను,
ఎవరు తెచ్చినారా? నేనా?
నేను చచ్చినా ఒప్పుకోను.
ఇచ్చిన మాట వదులుకుంటే అది నీ పెంపకానికి అవమానం అమ్మా. నేనిచ్చిన మాట తప్పను.
ఎక్కువ మాట్లాడకు, అర్థమైంది నాకు.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను కాదు.
సరే, ఏ పెడతారా పెట్టారా నాకు తిండి?
అది చెప్తేనే పెడతా, చేస్తా అని చెప్తేనే.
ఏంది మళ్ళీ?
ఏడిరా
అమ్మ రిమోట్ ఖరాబ్ చేసిండు.
రిమోట్ ఇచ్చాడా? రేపు ఆన్ చేసారి.
వస్తుందిలే. Babbu నిజంగానే మారిపోయిండు. అసలు మారిపోయిన రోజు ఉంటే చూద్దాం, సరేనా? బాయ్.